రాళ్లతో దాడి చేస్తున్నారు. ఫస్ట్ స్కెచ్ చేసింది వీళ్ళ మీద.
వాళ్ళు కమ్మంగా
ఫస్ట్ మెట్ల దగ్గర మధ్యాహ్నం దగ్గర
ఒకటి దగ్గర కొట్టినారు.
అసలు ఎందుకు గొడవ ఎట్లా స్టార్ట్ అయింది?
గొడవ ఏమీ లేదు మేడం.
ఏం లేదు కా సర్పంచ్కి వార్డు మెంబర్కి మేము ఆ పోటీ చేసేటోళ్ళ, ఓడగొట్టేటోళ్ళ అంతే. మాకు పొలాట కాదండి.
వాళ్ళకేం లేదంట మేడం, అవమానం జరుగుతుందంట. ఎప్పుడు మీరే నెగ్గుతున్నారు, మీరుండగా మేము రాలేము అనేది ఒక్కటే వాళ్ళ అభిప్రాయం.
ఇంకోటి కమ్మన్న మనతో పాటు పోటీ చేసిన ముగ్గురిని మొన్న ఒకరిని కొట్టినారు.
అయితే
మళ్ళీ నిన్న మొన్న డీలర్ వాళ్ళని ఆడలు
కంపల్సరీ ఆల్టర్ చేయండి, ఎందుకంటే three not four, three forty one, three fifty four ఇవన్నీ చిన్న చిన్న కేసులు పెట్టారు మీరు. దెబ్బలు కూడా తగిలినాయి కదా ఎస్ఐ గారు. ఉమ్, ఉమ్, అవును. ఆ మహిళలతో అసభ్యంగా ప్రవర్తించినందుకు వేసినారు, బూతులు తిట్టినందుకు వేసినారు, బంధించినందుకు వేసినారు, బాగానే ఉంది. కొట్టినారు, కొట్టినందుకు అది చిన్న గాయాలని చెప్పి రాసినారు. రాయి రాళ్ళు రాళ్ళతోనా కట్టెలతోనా కొట్టినారు?
రాళ్లతో కట్టెలతో రెండిట్లో మేడం.
కట్టెలతో కట్టెలతో
రాళ్ల దాడి కూడా చేసినారు మేడం.
మరి దెబ్బలు అయితే తగిలినాయి కదా.
ఏమైనా కుట్లు పడ్డాయి ఆయనకి.
ఒకతనికైతే కత్తితో దాడి చేసినారు.
అంటే ఇప్పుడు మీ కాదు, ఇప్పుడు డాక్టర్ సర్టిఫికేట్ ప్రొద్దుటూరుకి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటారు. ఇంజరీ జరిగిందంటే మాత్రం మీరు ఆల్టర్ చేయండి. ఎందుకంటే వీళ్ళు ఇళ్ళ మీదకి వచ్చి దాడులు చేస్తున్నారు. ఇప్పుడు అదే పద్ధతి. నో నో మీ మీ డ్యూటీ మీరు చేశారు, లేదా మీ డ్యూటీ మీరు చేశారు, దాని గురించి కాదు. మీ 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 మీద ఎటువంటి కంప్లైంట్ నేను చెప్పట్లేదు. మీ డ్యూటీ మీరు చేసినారు. ఎందుకంటే అక్కడ కరెక్ట్గా ఏం జరిగింది ఏందనేది మీరు కూడా వీడియోలో చూసినారు. నేనేం చెప్తున్నానంటే వాళ్ళకు కూడా మీరు పిలిచి వార్నింగ్ ఇవ్వండి. ఎందుకంటే ఇది ఒక ఒకసారి కాదు, మండలంలో మీరు వాళ్ళందరికీ చెప్పింది ఒకసారి కాదు, రెండు మూడు సార్లు జరుగుతున్నాయి. మేము కామ్గా ఉంటున్నాము అంటే దానికి దానికి సమాధానం మాకు చేతగాక కాదు, చేతగాక కాదు, కాకపోతే పద్ధతి కాదు. అందరూ ప్రశాంతంగా ఉండాలా, ఎవరి పనులు వాళ్ళు చూసుకోవాలా. ఈ పద్ధతులు వద్దనుకుని ఊరుకున్నాం. మా వాళ్ళకి ఒకసారి నేను గ్రీన్ సిగ్నల్ ఇచ్చినాను అనుకోండి, పద్ధతులు డిఫరెంట్గా ఉంటాయి. వద్దు అట్లాంటివన్నీ. దయచేసి వాళ్ళకు కూడా చెప్పండి. ఎందుకంటే ఇది ఏదో చిన్న విషయము ఏదో తిట్టుకోవడం కాదు. ఇళ్ళ మీదకి వచ్చి ఆడవాళ్ళని అంటున్నారంటే ఆ నా కొడుకులకి ఏమైనా బుద్ధి జ్ఞానం ఉందా? ఆడవాళ్ళ మీద నా చూపించేది? మీరు వాళ్ళకు కూడా చెప్పండి. ఈ ఒకవేళ ఇంజరీ పెద్దగా ఉంది అంటే మీకు డాక్టర్ డాక్టర్ సర్టిఫికేట్ ఇస్తాము, ఆల్టర్ చేయండి దయచేసి. ఓకే.
Very good. లేదా చెప్పారు ఒకరోజు, అది కూడా ఒకరోజు మీరు అహోబిలంలో డ్యూటీ ఉందని చెప్పి కూడా అన్నారు. అందుకే నేను కూడా మీ మీద ప్రెషర్ పెట్టలేదు. మీరు వచ్చిన తర్వాత మీ డ్యూటీ మీరు చేసినారు, ఎట్లా కరెక్ట్ ఉందో అట్లా మీరు కేసు పెట్టినారు. ఇది కూడా ఇంజరీ ఉంటే మాత్రం మీరు యాక్షన్ తీసుకోండి. Okay, thank you, thank you, సంతోషం అండి, thank you. Chagalamarri మండలం మద్దూరు గ్రామంలో చేతగానితనంతో సర్పంచ్గా గెలుచుకోలేని పరిస్థితి వైఎస్ఆర్సీపీ నాయకులకి స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి మళ్ళీ ఈ గ్రామంలో గెలిచడానికి ప్రజలని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని, నాయకులని బెదిరిస్తే, కొట్లాటలు పెట్టుకుని బెదిరించి భయభ్రాంతులకు గురి చేస్తే లొంగుతారనే ఒక నీచపు ఆలోచనతో ఆడవాళ్ళని కూడా చూడకుండా మహిళల పైన దాడులు చేయడం అనేది నిజంగంటే ఒక నీచ సంస్కృతిని ఈరోజు వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రోత్సహిస్తున్నారని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ గ్రామంలో ఒకసారి కాదు, దాదాపుగా రెండు మూడు సార్లు ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని లొంగ తీసుకొని మళ్లీ పెత్తనము తెచ్చుకోవడానికి చాలా తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ కొన్ని సంవత్సరాల నుంచి ప్రజలకి సేవ చేసుకుంటూ మంచి పేరు తెచ్చుకొని ఎవరైతే నాయకులు గట్టిగా ఈరోజు నిలబడుతున్నారో వాళ్ళకి మాత్రమే మరి ప్రజలు ఏ విధంగా అండగా ఉంటున్నారనేది కూడా మనం స్పష్టంగా చూస్తున్నాం. నేను పోలీస్ డిపార్ట్మెంట్కి, వైఎస్ఆర్సీపీ నాయకులకి, ఎమ్మెల్యేకి ఒకటే తెలియజేసుకుంటున్నాము, మీరు ఈ విధంగా నాయకుల పైన, సర్పంచ్గా గెలిచిన వాళ్ళపైన లేదా పోటీ చేసిన వాళ్ళపైన మీ ప్రతాపం చూపించాలనుకుంటే తప్పకుండా మేమైతే ఉండడమే కాకుండా ఎంత దూరమైనా సరే వెళ్ళి వీళ్ళకి న్యాయం జరిగేలాగా మేము అండగా ఉంటామని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటున్నాము. అంతేకాదు, ఈరోజు కత్తులతో కట్టలను తీసు కట్టలు తీసుకొని, రాళ్ళు తీసుకొని మహిళలపైన దాడులు చేస్తున్నారు. మగవాళ్ళు ఎవరు ఇంట్లో లేని సమయంలో తాగొచ్చి ఆడవాళ్ళ దగ్గర అసభ్యంగా మాట్లాడడమే కాకుండా నీచ పదాలు వాడి ఈరోజు మహిళల గురించి తప్పుగా మాట్లాడి ఇంత నీచ నీచపు రాజకీయాలు చేస్తున్నందుకు మీరు సిగ్గుపడాలని చెప్పి తెలియజేసుకుంటూ, కత్తులతో దాడులు చేసిన, కట్టెలతో దాడులు చేసిన ఈరోజు ఒక మహిళకి తలపైన తీవ్రంగా దెబ్బ తగిలి, తలపైన దెబ్బ తగిలిన వెంటనే వామిటింగ్స్ చేసుకుంటూ ఇబ్బంది పడుతుంది. ఆమెను ఈరోజు ప్రొద్దుటూరు తీసుకెళ్లడం జరుగుతుంది. తప్పకుండా త్రీ not seven చిన్న చిన్న కేసులు పెట్టి సెక్షన్లు పెట్టడం జరిగింది. Three not seven attempt murder, వాళ్ళ ఇంటికాడికి వచ్చి కత్తులు తీసుకొని కట్టలు తీసుకొని కొట్టినా కూడా త్రీ not seven ఎందుకు పెట్టలేదని చెప్పి కూడా మేము ప్రశ్నిస్తున్నాము. తప్పకుండా ఎస్పీ ఎస్పీ గారి దగ్గరికి మహిళలకి ఎవరికైతే దెబ్బలు తగిలినాయో, ఈ గ్రామంలో ఎవరైతే మహిళలు ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరినీ కూడా తీసుకొని వెళ్లి ఎస్పీ దగ్గర కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. కంప్లైంట్ ఇవ్వడమే కాకుండా three not seven section correct sections add చేసేంత వరకు, సెక్షన్లు మార్చేంత వరకు మేము అక్కడే ఉండి ఎస్పీ గారితో మాట్లాడడం జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా స్పష్టంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఇక్కడితో ఏది వెళ్లి మాట్లాడి వచ్చేయడమే కాకుండా పని అయినంత వరకు అక్కడి నుంచి కదిలేదు లేదు. మహిళల పైన దాడులు చేసి మహిళల పైన కత్తులు కట్టలు తీసుకొని వస్తున్నారంటే మరి ఏ స్థాయికి దిగజారినారు వీళ్ళని చెప్పి కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మీరు వెంటనే మీ పద్ధతులు మార్చుకోకపోతే, మీ ఆలోచనలు మీరు మార్చుకోకపోతే చాలా తీవ్రంగా మీరు ఇబ్బందులు పడాల్సి వస్తుంది వచ్చే రోజులు అని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళకి హెచ్చరిస్తున్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే పోటీకి దిగండి, గెలుచుకోండి. అంతేగాని ఈ విధంగా మహిళల్ని దాడులు చేసి మహిళలపై అసభ్యంగా మాట్లాడితే మాత్రము ఒక ఒకసారి ఊరుకుంటారు, రెండుసార్లు ఊరుకుంటారు. మహిళలందరూ ఏకమై తిరిగి తంతే మాత్రం మీరు ముఖాలు కూడా చూపించుకోలేని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళకి హెచ్చరిస్తూ, తప్పకుండా ఈ గ్రామంలో ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో మళ్ళీ అటువంటి అటువంటివి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళది. తప్పకుండా ఇది కోర్టుకు వెళ్తాము, ఎస్పీని కలుస్తాము, అవసరమైతే డీజీపీని కలుస్తాము. సెక్షన్ లో వాళ్ళకి త్రీ not seven పెట్టడమే కాకుండా వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక పక్కన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారేమో దిశ చట్టం అంటారు, మహిళల పైన ఎవరైనా తప్పుగా ఆలోచన చేసినా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంటే, ఇంకో పక్కన మహిళల పైన అసభ్యంగా మాట్లాడడము, కత్తులు కట్టలు మగవాళ్ళు ఇంట్లో లేనప్పుడు వచ్చి దాడులు చేయడం మాత్రము వైఎస్ఆర్సీపీ నాయకులు చేస్తున్నారు. మరి మీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట మీరు ఏమాత్రం వింటున్నారని చెప్పి కూడా మేము ప్రశ్నిస్తున్నాం.
దశ దిశా చట్టాలు తీసుకురావడం కాదు, దిశా చట్టాలు తీసుకొచ్చినా మహి ఒక్క మహిళకు కూడా మీరు న్యాయం చేయలేకపోతే ఈ ప్రభుత్వాలు, ఈ రాజకీయాలు అనవసరం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీకు మీ నాయకుల మీద, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ మాత్రమైనా నమ్మకము, అభిమానం ఉంటే వచ్చి సరెండర్ కండి. ఎమ్మెల్యేకి ఏ మాత్రమైనా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలపైన ఏమైనా మర్యాద ఉంటే మీ వాళ్ళని హాజరు కమ్మని చెప్పండి, అరెస్ట్ చేయించండి, వీళ్ళకి న్యాయం చేయించండి. లేదు అంటే మాత్రం మేము ఏ విధంగా దీని గురించి పోరాటాలు చేయాలో మేము చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా.